పెద్దపల్లి జిల్లా రామగుండంలో చేతిలో ఖడ్గంతో చెడుపై విల్లు ఎక్కుపెట్టిన హనుమంతుడి ప్రతిమ స్వయంభుగా వెలిసిందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంతోషం వ్యక్తం చేశారు. హనుమాన్ విగ్రహాన్ని ఎమ్మెల్యే సతీ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన రాముని గుండాలో తన హయాంలో హనుమాన్ విగ్రహం దర్శనమివ్వడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, ఆలయ నిర్మాణంతో పాటు పారిశ్రామిక ప్రాంతంలో 108 అడుగుల హనుమాన్ విగ్రహానికి శ్రీకారం చుట్టనున్నట్లు ఆయన తెలిపారు. పునర్వసు నక్షత్రంలో వెలిసిన హనుమాన్ విగ్రహంతో రామగుండానికి మహర్దశ రానుందని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. రాముని గుండాలను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక నిధులను కేటాయించి అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. దేవుడి కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని, అభివృద్ధిలో రామగుండం నియోజకవర్గం రాష్ట్రానికి రోల్ మోడల్గా తయారు చేస్తానన్నారు. కోటి రూపాయల సొంత ఖర్చుతో పాటు పుర ప్రముఖుల నుండి మరో కోటి రూపాయల విరాళంతో విగ్రహ ప్రతిష్టాపనతో పాటు గుడి నిర్మాణం చేయనున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు.
రామగుండానికి మహర్దశ వచ్చిందని చెప్పి ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా. పవిత్రమైనటువంటి రాముని గుండాలు, రామగుండంగా పేరుగాంచినటువంటి ఈ యొక్క చరిత్రాత్మకమైన ప్రాంతంలో కొన్ని వేల సంవత్సరాల నాటి హనుమంతుడు బయటికి రావడం ఇదొక అద్భుతం. ఈ ప్రాంతానికి ఒక వరం. గత పాలకులు గత నిర్లక్ష్యము చరిత్రాత్మకమైన రామగుండం మరి ఎక్కడికి వెళ్తుంది? ఈరోజు నా అవసరం ఉందనుకున్నాడేమో హనుమంతుడు, ఈరోజు మన అందరికీ దర్శనం ఇవ్వడానికి వచ్చాడు. అది కూడా మా హిందూ వాహినికి సంబంధించినటువంటి రవి గారు, రాజు గారు దానిపై పూర్తి పరిశీలన చేసి ఇక్కడ దొరికిన రోజు కూడా రాముని పుట్టిన నక్షత్రం రోజున అది వెలిసింది. ఇదొక అద్భుతమైనటువంటి సంఘటన, మంచికి చేసడానికి, మంచి జరగడానికి జరిగినటువంటి సంఘటన. అది కూడా ఆ రోజు రాముల వారు ఇక్కడికి వచ్చినారు, సీతమ్మ వారు ఇక్కడ ఉన్నారు, వారికి రక్షకుడిగా నిలబడ్డాడు హనుమంతుడు, మనందరి రక్షకుడు. ఎప్పుడు చూసినా మనం గదాధారుడైనటువంటి హనుమంతుడిని చూస్తాం, కానీ ఈడ నాకు తెలిసి ఇప్పటివరకు నా వయసులో ఎప్పుడు చూడలేదు. బాణాలను రాముని మాదిరిగా బాణాన్ని పట్టుకొని దుష్ట సంహారం చేసేటువంటి ఒక హనుమంతుడిగా ఖడ్గాన్ని పెట్టుకొని ఉన్నటువంటి హనుమంతుడు ఈ రూపం నాకు తెలిసి ఇప్పటి వరకు అనేక మందిరాలు చూసినా ఇక్కడ దొరకలే. ఇది అత్యద్భుతం.
ఇక్కడ చెడుపై హనుమంతుడు విల్లును ఎక్కుపెట్టి అవసరం అనుకో తన ఖడ్గాన్ని తీసి చెడును సంహరించే రీతిలో మళ్ళీ మన ముందుకు వచ్చిండు. రామగుండానికి బంగారు భవిష్యత్తు, రామగుండానికి భక్తులకి కనివిని ఎరగని రీతిలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది వారి యొక్క దయా దాక్షిణ్యాలతో, వారి యొక్క ఆశీర్వాదంతో అని చెప్పి గట్టిగా నమ్ముతున్నా. ఒక హనుమంత్ భక్తుడిగా ఇంతమంది ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా. ఈ ప్రాంతాన్ని అద్భుతమైన హనుమంతుని దైవక్షేత్రంగా ఏర్పాటు చేస్తాం. నేనే స్వయంగా కోటి రూపాయలతో నా సొంత డబ్బుతో ఇక్కడ హనుమాన్ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం 100 అడుగుల పైన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి రామగుండం ప్రజల పక్షాన యావత్ పెద్దపల్లికి చెప్తా ఉన్నా. నాతో పాటు కలిసి రావడానికి మాకు సంబంధించిన మిత్రులు కొంతమంది వ్యాపారస్తులు, వారు కూడా కోటి రూపాయల వరకు, కోటా వారికి 1 కోటి రూపాయల వరకు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికే 2 కోట్లతో ప్రారంభం చేయబోవడానికి సిద్ధంగా ఉన్నాం. జై హనుమాన్.
మన రామగుండం ప్రాంతంలో మన ఊరికి పేరుకు తగ్గట్టుగాని ఆ రామచంద్రుడు మన రాముని గుండం మీద ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిండని మనకు 108 తీర్థాలు అంటే గుండాలు ఇప్పటికీ కూడా కనబడుతున్నాయి. అందులో భాగంగా మొన్నటి పునర్వసు నక్షత్రం రోజు, అంటే రామచంద్రుడు పుట్టిన నక్షత్రం, జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం, ఆ రోజు ఉదయం ఇక్కడి కొందరు భక్తులు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో రోజు వచ్చినట్టే వస్తూ వస్తూ చూస్తుండగా ఆ స్వామివారి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహమా ఏ విగ్రహమో అది విగ్రహం కనబడి పైకి తీసినాక చూసేవరకు ఆ స్వామివారికి ధనుర్బాణ సమేతుడై ఉన్నాడు. కాబట్టి వారు కొంతమంది అందులో చూసినాక తర్వాత ఫోన్ చేసి, అయ్యా మరి ఇట్లున్నది సంగతి అంటే, ఆ స్వామివారు రామచంద్రుని రూపకంలో ఆంజనేయ స్వామి వారే వచ్చిండ్రు కాబట్టి ఇప్పటి నుంచి వారు మనకు ధనుర్బాణ సమేత ఆంజనేయ స్వామిగా వారిని పిలుచుకుందాం. వారిని ఒకవేళ మనం దర్శించుకున్నట్టయితే ధైర్యము, అలాగే ఈతి బాధలు అంటే ఆరోగ్య సమస్యలే కానివ్వండి, ఎటువంటి బాధలున్నా కూడా నివృత్తి అవుతాయి. కావున అందరం కూడా వచ్చి దర్శనం చేసుకుందాం. త్వరలోనే మంచి ముహూర్తం చూసుకొని మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఆ స్వామివారి యొక్క 108 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే ఇప్పుడు వెలిసినటువంటి ధనుర్బాణ సమేత ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా త్వరలోనే పనులు ప్రారంభం చేసుకుందామని సుముఖతంగా ఉన్నారు. కాబట్టి మన ప్రజలందరి తరపున ఆ వారికి కూడా పరిపూర్ణ ఆరోగ్యము, దినదిన అభివృద్ధి ఉండాలని మనమంతా కోరుకుంటూ.